రండి, కొంచెం ఉండండి.
మిస్టర్ మధు, ఏమిటి మీ ఉద్దేశం? పెద్ద వస్తాదని అనుకుంటున్నారా?
అదేం కాదు. సరే, ఇవన్నీ ఏమిటి?
పడుకొని రెస్ట్ తీసుకోవాలి కదా.
ఏ నాకేం లేదు, బాగానే ఉన్నాను.
ఉండండి, మీరు
అయ్యో కామిని, బాగానే ఉన్నాను, నాకేం లేదు.
మాట్లాడకుండా పడుకోండి. మిస్టర్ మధు, జ్వరం తగ్గిపోవాలంటే కరెక్ట్గా మందులు వేసుకోవాలి. మీరు రాకపోతే నాకు బోర్ కొట్టేస్తోంది.
I'm sorry.
నాన్న
ఇది మా అమ్మాయి. ఏయ్ నమస్కారం చెప్పు.
నమస్కారం.
నాకు కాదు, ఆవిడికి.
నమస్కారం ఆంటీ.
ఏ మంజు,
కాఫీలో చక్కెర వేసావా, మర్చిపోయావా?
రావి స్నానం చేద్దు గాని.
నేను ఇప్పుడేగా చేశాను.
రావేంటి
కనవండి,
కాడిదా, సిగ్గు లేకపోతే సరే. మొయ్, నోరెత్తావంటే చర్మం వచ్చేస్తాను. యాపిల్ కావాల్సి వచ్చిందంటే నీకు అప్ప కూతురు ఒకటే. పద, యాపిల్ అంట యాపిల్. మీరు కాఫీ తీసుకోలేదే?
తొందరే ఉంది, తర్వాత తీసుకోవచ్చు.
పర్వాలేదు, తీసుకోండి.
పర్వాలేదు.
దరిద్రం, కాసేపు సరిగ్గా ఆగి చావడం లేదు. ఉన్న గోల చాలు అన్నట్టు ఇదొకటి. ఈ ఇంట్లో దీనికి కూడా నేను లోకమైపోయాను. అయ్యో, నీళ్లు నిండిపోయి కారిపోతున్నాయండి. అది కారడం ఎప్పుడో ఆరంభమైందండి. నా కర్మ. వస్తానండి.
అమ్మా కోకిల, ఎవరి పేరున అర్చన? ఆ సినిమా నటి కామిని పేరునే కదా.
కాదు, అమ్మవారి పేరున అర్చన చేయండి. ఆ పాపిష్టి దాని కేసు ఓడిపోవాలి. దానికి నా ఉసురు తగులుతుంది.
ఏమ్మా, ఆ రోజు కేసు జయించాలి అన్నావు, ఈ రోజు ఓడిపోవాలి అంటున్నావు. బాగా కలవరంలో ఉన్నావు. అమ్మవారిని నమ్ముకోమ్మా.
మీ పని అర్చన చేయడం వరకే, అది చేస్తారా?
ఏమిటిది, డ్రెస్సుల డిజైన్స్కి ఏదో మోడల్ పుస్తకంలా ఉంది. ఏదైనా పిక్చర్లో మగవేషం అయిపోతున్నారా?
మీకోసమే ఈ బుక్ చూస్తున్నాను.
నా కోసమా? ఎందుకు,
ఇందులో 2 సెలెక్ట్ చేయండి.
ఎందుకోసం చెప్పండి.
అబ్బా, సెలెక్ట్ చేయండి.
సెలక్షన్ తర్వాత కారణం తెలియాలి కదా.
నెక్స్ట్ మంత్ విదేశాల్లో పిక్చర్ షూటింగ్ ఉంది. అప్పుడు మీరు నాతో వస్తున్నారు. ఆ ట్రిప్ కోసమే ఈ సూట్. వస్తున్నారుగా?
నేను రాను.
అవునవును, ఇప్పుడు రాను వస్తానని నసుకుతారు, తర్వాత నన్ను తీసుకువెళ్ళలేదని నిందలు వేస్తారు. ఇలా చూడండి, పాస్పోర్ట్ కోసం ఏర్పాటు చేసేసాను. అప్లికేషన్లో మీరు సంతకం ఒకటే పెట్టాలి. మిస్టర్ మధు, ఏమిటి అంతగా ఆలోచిస్తున్నారు? మీకు రావడానికి ఇష్టం లేదా?
ఇష్టం లేక కాదు, ఫారిన్ పోతున్నాను తెలియగానే చుట్టాలందరూ అది తీసుకురా ఇది తీసుకురా అని ఒకటే ప్రాణాలు తీసేస్తారనుకోండి, అదే డేంజర్.
దానికి ఉంది, ఎవరికేం కావాలో తీసుకొస్తే పోలా?
తీసుకొస్తే పోదాం, వస్తాను. కోకి కోకి త్వరగా రావే, హారతి పడని తీసుకురా. విజయంతో తిరిగి వచ్చానే. కామిని వర్సెస్ గంగాధరం పరువు నష్టం కేసు గెలిచేశాం. ఠక్కని డబ్బు మొత్తం ఒకే చెక్కులో ఇచ్చి పంపారే చూడవే. ఏమిటి మొహంలో పెట్టావు? ముద్దు పెట్టుకుంటావు అనుకుంటే ఏంటి ఒంట్లో బాలేదా? చెక్కుగా తీసుకొచ్చాను కోపమా? 5 నిమిషాలే బ్యాంకు తీసుకెళ్ళిస్తే కట్లు కట్లు ఇచ్చి పంపిస్తారే.
సార్, ఇక్కడ యజ్ఞరామ మధుసూదన్ రావు గారు ఎవరు?
First of all it is not Yagnarama Madhusudan Rao, it is Yagnarama Madhusudan Rao. నేనే. ఏం చెప్పండి?
మీ వృత్తి?
వకీల్. బయట బోర్డును చూడలేదా?
ఎన్నేళ్ళుగా ప్రాక్టీస్ చేస్తున్నారు?
పెళ్ళైన దగ్గర నుంచి ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాను, కానీ కేసు ఇప్పుడే గెలిచాను. కామిని వర్సెస్ గంగాధరం కేసు విని ఉంటారే, పేపర్ చూసి అలవాట్లేదా?
అవును, విదేశాల కోసం పాస్పోర్ట్కి అప్లై చేశారా?
ఇలా అని చెప్తాను. అప్లై చేశాను. ఏంటి?
ఏ విషయమే విదేశాలకు వెళ్తున్నారు?
ఊరిని టూర్ మీద
కూడా వచ్చేది ఎవరు? మీ వైఫా?
అవును. లేదు, ఇంట్లో బాగాలేదు.
ఏ
పచ్చ కామెర్లు, పచ్చ కామెర్లు.
ఓహో, సారీ, సొంత ఖర్చేగా?
అవును.
ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా?
పడన్.
ఇన్కమ్ ట్యాక్స్
ట్యాక్స్ లేదే, ఇన్కమే లేదే.
మరి ఎలా విదేశాలకు వెళ్తారు సార్?
పాయింట్.
ఆల్ రైట్, అది మా డిపార్ట్మెంట్ జాబ్ కాదు. ఇందులో ఉన్నది మీ సంతకమేగా?
అవును, బాగుంది కదా?
చాలా బాగుంది సార్,
అవునండి. వచ్చేటప్పుడు సెంట్లు అవి పట్టుకొస్తాను. ఎంఆర్ కృష్ణ నా జ్ఞాపకం ఉంది.
thank you.
అంతే కదా?
అలాగే సార్.
పదండి, మాట్లాడుతూ పదం.
నా మొగుణ్ణి విదేశాలకు తీసుకువెళ్ళాలని ఎత్తివేసింది పొన్నెలాడి.
కోకిల, చెవి దగ్గర ఎందుకే చేపెట్టుకున్నావు? చేయి తీసేయ్. అవును, ఎందుకు డాబా మీద రమ్మన్నావు?
దాగుడు మూతలాడ్డానికి ఎందుకు అలా అరుస్తావు?
అవును, ఎందుకలా ఒళ్ళంతా వణుకుతోంది?
ఈ మధ్య ఏ చిన్న చప్పుడైనా సరే ఒళ్ళంతా వణుకుతోందిరా. హార్ట్ వీక్ అయిందిరా. రే మూర్తి, నేను తట్టుకోలేకపోతున్నాను.
మరైతే గట్టిగా ఏడు.
దుఃఖాన్ని కాదురా, నా కోపాన్ని, నా భయాన్ని.
నే తెగించేశాను రా.
అయ్యో పిచ్చిదానా, ఆత్మహత్య కానీ చేసుకున్నావంటే అగ్రహారంలో మనం తలెత్తి తిరగలేమి.
ఊరుకోరా, దానికోసం నేనెందుకురా చచ్చిపోయేది? ఎక్కడెక్కడో తిరుగుతుండేదల్లా కారు వేసుకుని ఇంటి వరకు వచ్చేసిందే. డైరెక్ట్ గా నేనే దానికి ఒక లెటర్ రాశాను.
భేష్, పిటిషనా? గొప్పగా నువ్వే స్వయంగా వెళ్ళి దాని చేతికి అందించి మరీ వద్దామనే.
వేళకోళం చేయకరా. ఇదిగో ఈ లెటర్ తీసుకువెళ్ళి తనకిచ్చిరా.
ఇది ఇలాగా? హలో, ఏమిటి ఒక మాదిరిగా ఉన్నారు, ఒంట్లో బాలేదా?
కాదు, ఫ్యాన్స్ లెటర్స్ చదువుతున్నాను.
ఓ ఫ్యాన్ లెటర్సా? ఇంట్రెస్టింగ్గా ఉంటాయా? అన్నింటికి మీరే బదులు వస్తుంటారా?
లెటర్స్ అంటే అతిథుల మాదిరి. వాళ్ళకెంత గౌరవం ఇస్తున్నామో అలాగే లెటర్స్ కూడా గౌరవం ఇచ్చి బదులు రాయాలి. కొందరు ముఖ్యమైన అతిథులు మనసులో నిలిచిపోతుంటారు ఇదే విధంగా. అవును, చేతులేమిటి?
వేళ్ళు ఇదే పాస్పోర్టే. If don't mind ఈ లెటర్స్కి నన్ను బదులు రాయమంటారా? As a fan I mean, if you don't mind.
Correct. ఈ లెటర్స్కి బదులు రాయడానికి మీరే సరియైన వ్యక్తి.
Thank you.
ఆ పాస్పోర్ట్ ఇలా ఇవ్వండి, నా దగ్గర ఉంచుతాను.
A well, it doesn't make any difference, మనం కలిసేకపోతున్నాం.
మీరు రాస్తూ ఉండండి, నేను వస్తాను.
ప్రాణానికి ప్రాణమైన నా ప్రేయసికి మీ అభిమాని ఆనందరావు రాసే ప్రేమ లేఖ. కామిని గారు, మీరు మీ ఫోటో ఒకటి మీ సంతకంతో పాటు మా సంఘానికి పంపిస్తారని ఆశిస్తున్నాము. సరే. కామిని గారికి అభిమాని భుజంగరావు రాయనిది మామూలే. ఇదేమిటిది ఇంగ్లీష్లో రాశారు, ఏమిటో చూద్దాం. Miss Kamini, I like your physique more than your performance. అక్క కామినక్క గారికి నా ఆత్మీయతను, ప్రేమను, అభిమానాన్ని దోచుకున్న కామినక్క గారికి మీ ఆత్మీయత మరలేని రాజా రాసే ఉత్తరం. మిమ్మల్ని తప్పకొక్కసారైనా ఏమిటిది ఇష్టం వచ్చినట్టు రాసి పారేశాడు. ఉత్తరం రాయవలనో ఫోటో పంపవలనో. ఇదేదో ఓపెన్ చేస్తుందే, ఏంటబ్బా ఇది? కామిని, నువ్వు చేసేది నీకే న్యాయంగా ఉందా? నా శాపం నీకు తప్పక తగులుతుంది. నా పెళ్ళం రాసినట్టుగా ఉంది. వారు మీ ఇంటికి రావడం కానీ లేక మీ ఇద్దరూ స్నేహం చేయడం కానీ నాకు ఇష్టం లేదు. మంచివాళ్ళు కష్టపడచ్చు, కానీ చెడ్డవాళ్ళు బాగుపడరు. జాగ్రత్త. కోకిల.
చదివేశారా?
చదివాను.
అన్ని లెటర్స్ చదివేశారా?
అన్నీ చదివాను.
ఒకే ఒక లెటర్, I mean మీ ఆవిడ లెటర్.
అది మీరు చదివేశారా? పర్వాలేదు. అదే ఒక ఏదో బుద్ధి లేని లెటర్ అనుకోండి.
కాదు, ముఖ్యమైన లెటర్.
ముఖ్యం. ఇదిగో చూడండి మిస్సెస్ కామిని, నా మిస్, I'm sorry miss Kamini, నా మిస్సెస్ శుద్ధ చాదస్తం. ఇదిగో ఇప్పుడు మీరు ఈ లెటర్ తీసుకుపోయి ఇలా ఎందుకు రాశావు అని అడిగారు అనుకోండి, బోరుమని ఏడ్చేస్తుంది, లేదా మామూలుగా నవ్వు ఊరుకుంటుంది. అమాయకురాలు, మూర్ఖురాలు, ఏమనుకోద్దండి, మర్చిపోండి, పట్టించుకోద్దు మీరే.
ఆవిడ్ని కలుసుకుని ఒక విషయం మాట్లాడాలి.
ఎందుకు మీకు ఆ శ్రమ? నేను ఇంటికి వెళ్తున్నాను కదా, ఏమిటో చెప్తే నేనే మాట్లాడొస్తాను కదా.
మీరేమిటో నాకు బోధపడ్డం లేదు.
అలా మాట్లాడతారేమిటి? నేనేం పరభాషలో మాట్లాడానా అర్థం కాకపోవడానికి?
కాదు, అర్థం చేసుకునే స్థాయికి నేను పెరగలేదంతే.
ఎంత పని చేసావే కోకి, కొంప ముంచావు కదే.
అమ్మా రామ్మా, టీవీ చూద్దాం రామ్మా, రమ్మంటే.
ఏమిటే
ఈరోజు కామిని అంటున్న పిక్చర్ అమ్మా.
కామిని పిక్చరా?
రావే. ఏమి మనశ్శాంతిగా బ్రతకలేవ్వా? టీవీ కావాలంటే టీవీ, అదే ఆ కామిని యాక్ట్ చేసిన పిక్చరా. ఇంకోసారి కానీ దాని పేరు తేవంటే నరికి పోగలు పెడతాను, జాగ్రత్త. అడుగుతావా? అడుగుతావా? చెప్పవే, అడుగుతావా?
కోకిల, కోకిల, నీకేమైనా పిచ్చి పట్టిందా? పాపం చంపేసేలా ఉన్నావు.
పెద్దవాళ్ళని కొట్టలేం కదా, అందుకే.
అది నిజమే, మీ అన్నయ్యని చంపేసిండేవాణ్ణి. ఏదో లెటర్ తీసిపోయి ఇచ్చట కదా.
ఎవరికి?
ఆవిడకే.
ఏ పేరు చెప్పడానికి సిగ్గుపడుతున్నారా? కామినీకేగా ఆ లెటర్ రాసిచ్చిందే నేను. అలా చూస్తారే, నన్ను చంపండి. ఏ దేవుడికి దాక్షిణ్యం లేదు. బంగారు లాంటి కాపురాలు చిచ్చు పెట్టింది. అంతా నా తలరాత, తలరాత. సరే, భోజనానికి రండి.
నాకేమొద్దు.
భేష్, భోంచేసేసారా? ఇప్పుడు మీకు ఆ భోజనమేగా రుచిస్తుంది.
కోకిలా,
నన్ను తిట్టండి, అందుకని మీరు పస్తు పడుకోవద్దు.
మంజు భోంచేసిందా?
ఇంకా పెట్టలేదు, ఆకలేస్తుంది. రండి.
ఏమ్మా భోంచేయలేదు?
టీవీ చూడాలి.
టీవీ చూస్తావమ్మా? ఏముంది ఈరోజు టీవీలో?
కామిని అంటే పిక్చరు.
కాస్త నోరు మూసుకుంటావా? ఇప్పుడేగా తుఫాను వెలిసింది. నాకు మాత్రం సరదాగా లేదా టీవీ చూద్దామని. కర్మ, ఏం చేద్దాం? ఏమిటి అమావాస్యంతా మన ఇంట్లోనే ఉంటగా ఉంది? బాంబులు ఏమన్నా వేస్తున్నారా? బ్లాక్అవుట్ చేసినట్టుగా ఉంది. కోకి, అరే అన్నీ ప్రింట్ వచ్చినాయా? ఇవన్నీ ఇక్కడికి ఎలా వచ్చాయి?
ఇలాంటి ఫోటోలు ఎందుకు తీయించుకున్నారని నేను అడగడానికి ముందు మీరే డబ్బాయిస్తున్నారా?
మాట మార్చకే, మాట మార్చకే. ఇవన్నీ ఇక్కడికి ఎలా వచ్చాయో, ఎవరు తీసుకొచ్చారో నాకు తెలుసు. పగ సాధిస్తున్నావా? ఏనాడు పెట్టితో ఇంట్లో పెట్టావో ఆ రోజే నాకు తెలుసురా. బయటికి పోరా. పరువు మర్యాద రోషం ఏమైనా ఉంటే ఇంటి పక్క మళ్ళీ చూడకు. సీరియస్గా చెప్తున్నాను, మొహం చూడకు, పో.
కోకిల, నీకోసమే ఈ ఇంటికి వచ్చాను, నీకోసమే ఇవన్నీ చేశాను. కానీ ఒకటి మాత్రం చెప్తాను.
నువ్వేమీ చెప్పక్కర్లేదురా, సైలెంట్గా బయటికి పో వెదవా. కాలు లోపల పెడితే చెప్పు దెబ్బ తింటావు.
శకునం సరిగ్గా లేనట్టుందే.
మీరా? సరే సరే సరే, లోపలండి లోపలండి లోపలండి.
వకీల్ గారికి నేను కొత్త కేసు ఇవ్వాలని వచ్చాను.
సార్, నా కేసు వద్దు, నా బొంద వద్దు, నేను పెద్ద గొడవలో ఉన్నాను సార్.
సరే సార్. అబ్బా, ఏ టైంలో వచ్చానో తెలియదు, ఇలా జరిగిందేంటి? అయ్యయ్యో కోకిల, ఏడవకమ్మా, ఏడవకు. ఏం జరిగిందో నాకంతా అర్థమైపోయింది, నువ్వేం ఏడవకు.
ఇక మీదట నేను తట్టుకోలేను. ఇలా చూడండి, ముందు నేను ఆ కామినీని చూడాలి, అది ఇప్పుడే చూడాలి. మీరేం చేస్తారో నాకు.
ఏంటమ్మా ఇది? ఈ రోజు అష్టమి, అదే కాకుండా రాత్రి వేళల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళడం మనకు మంచిది కాదు. దిగులు పడకు, తప్పకుండా నిన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను.